శ్రీశైలం వెళ్లే భక్తులకు ముఖ్యమైన గమనిక. ఆలయానికి వచ్చే భక్తులు కొన్ని నిబంధనల్ని పాటించాలని సూచించారు. అన్యమత ప్రార్థనలు, బోధనలు, రీల్స్ చేయడంపై కఠిన ఆంక్షలు విధించింది. అన్యమత బోధనలకు సంబంధించిన కరపత్రాలను, పుస్తకాలను పంచడం నిషేధం ఉందన్నారు ఈవో శ్రీనివాసరావు. ఇలాంటి కార్యకలాపాలు నేరమని, చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. శ్రీశైలం క్షేత్రం పరిధిలో అన్యమత ప్రార్థనలు, ప్రచారాలు నిలిపివేశామని స్పష్టం చేశారు. భక్తులందరూ ఈ నిబంధనలను పాటించాలని, ఈ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. శ్రీశైలం దేవస్థానం అనుమతి లేకుండా వీడియోలు తీయడం, డ్రోన్లు ఎగరవేయకూడదు. సోషల్ మీడియాలో వ్యక్తిగత వీడియోలు, రీల్స్ ప్రచారం చేయడం కూడా నిషేధించారు. ఇది భక్తుల ప్రశాంతతకు భంగం కలగకుండా ఆలయ పవిత్రతను కాపాడడానికి ఉద్దేశించబడింది. దేవస్థానం ప్రాంగణంలో అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా కఠిన చర్యలు తీసుకోనున్నారు. ధూమపానం, మద్యపానం సేవించడం, జూదం ఆడడం, మాంసాహారాలు తినడం వంటివి చట్టరీత్యా నేరమని అధికారులు హెచ్చరించారు. ఈ నియమాలను ఉల్లంఘించిన వారిపై దేవాదాయ ధర్మాదాయ శాఖ నిబంధనల ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. శ్రీశైలం ఆలయానికి వచ్చే భక్తులందరూ ఈ నిబంధనలు తప్పక పాటించాలని, దేవస్థానం అధికారులు సహకరించాలని ఈవో శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. భక్తుల సహకారంతోనే ఆలయ నిర్వహణ సక్రమంగా జరుగుతుందన్నారు. 4-5 రోజుల క్రితం ఓ యువతి శ్రీశైలంలో రీల్స్ చేయడం కలకలం రేపింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అయితే యువతి ఆ వీడియోపై స్పందించారు. తాను పద్ధతిగానే రీల్స్ చేశానని, ఒకవేళ తప్పు అనుకుంటే క్షమాపణలు చెబుతున్నానన్నారు. కొంతమంది తన వీడియోను ట్రోల్ చేస్తున్నారని, ఇష్టం వచ్చినట్లు కామెంట్లు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఆలయ ఈవో స్పందించారు. భక్తులు నిబంధనలు పాటించాలని సూచించారు. ఎవరైనా హద్దు మీరితే చర్యలు తప్పవని హెచ్చరించారు. శ్రీశైలం వెళ్లే భక్తులు ఈ విషయాలను గమనించి సహకరించాలని కోరారు ఆలయ ఈవో.